జమ్ముకశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడిని నిరసిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నిన్న బంద్ నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్తో పాటు హిందూ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో వ్యాపారస్తులు, ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. అమాయకులైన ప్రజలపై కాల్పులకు పాల్పడిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
కాశ్మీర్లో జరిగినటువంటి దుశ్చర్యను ఖండిస్తూ వ్యాపార వాణిజ్య సంఘాల ఐక్య కూటమిగా ఏర్పడి ఈరోజు వారికి సంఘీభావంగా మేము బంద్ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇలాంటి దుర్చర్యలు మళ్ళీ జరగకుండా, ఇట్లాంటి పునరావృతం కాకుండా మేము హిందువులంతా ఏకమై సంఘీభావం తెలియజేస్తున్నాము. అర్ధరహితంగా ఒక పర్యాటకంలో చేస్తున్నటువంటి పర్యాటకులను మీరు హిందువుల ముస్లింల అనేటువంటి మతోన్మాదులు వచ్చి మీరు హిందువులైతే అని పేరు చెప్పుకుంటూ చంపడం జరిగింది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి కొరకు హిందూ సంఘాల ఐక్యవేదిక మేము ఈరోజు బంద్ కార్యక్రమం.